అంటే మూడోసారి ప్రధాని మళ్ళీ మోదీని అని మీరు అంటున్నారు. ఇటు రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటే రాహుల్ గాంధీ గారు కూడా చాలా అంటే ప్రచారం ఎక్కువ చేయడం, అది మనకు కర్ణాటక కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు మనకు తెలిసింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి. ప్లస్ మళ్ళీ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంటే ఇప్పుడు చూసే వాళ్ళకు కూడా ఎట్లుందంటే టఫ్ వారు ఇటు ఫిఫ్టీ బీజేపీ సైడ్ ఉంటే ఇంకా ఫిఫ్టీ కాంగ్రెస్ పార్టీ సైడ్ ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ దీని గురించి మీరు ఏమంటారు?
అసలు దేశంలో ఆ వాతావరణం లేదు. మీకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, పక్కనున్నటువంటి కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. కానీ దేశం మొత్తం కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ లేదు కదా, తుడిచిపెట్టుకుపోతుంది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేస్తే ఒక్క సీటు కూడా రాదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చి ఇవ మీకు మొన్నటిదాకా చూశారు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు, వారు కీలకమైనటువంటి నేత, వారు ఇండి కూటమిలోంచి బయటకు వచ్చారు. ఎవరైతే పాట్నాలో నితీష్ కుమార్ గారు ఇండి కూటమికి మొట్టమొదటి ఓపెనింగ్ మీటింగే కదా వారు పెట్టినారు. అటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇండి కూటమిలోంచి బయటకు వచ్చి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు అవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది ఇవాళ ఆప్ ఏదైతే ప్రధానమైనటువంటి ప్రతిపక్షమని అనుకో మిత్రపక్షమని వాళ్ళు భావించినారో అటువంటి ఆప్కి సంబంధించి పంజాబ్లో భగవంత్ మాన్ గారు మేము ఇండిపెండెంట్గా వెళ్తాము, మేము కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టేటటువంటి పరిస్థితి లేదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. సో ఈ వీళ్ళు ముగ్గురే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి మిత్రపక్షాలు కూడా ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకెళ్ళడానికి సిద్ధంగా లేరు. మీరు చూడండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా చూడండి, మీకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్తో లేదు, టీడీపీ కాంగ్రెస్తో లేదు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, సరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంటే ఎప్పుడు ఏ గొడుగుంటే ఆ గొడుగు కిందికి పోయేటటువంటి బాపతోళ్ళు కాబట్టి సోనియాను దేవత అన్నది వాళ్ళే, సోనియాను దయ్యం అన్నటువంటిది వాళ్ళే, మళ్ళీ పోయి కాళ్ళు కూడా మొక్కే అవకాశం కూడా వాళ్ళకే ఉంటుంది కాబట్టి అది ఇక్కడ మనం చెప్పలేం. కానీ భారతదేశం మొత్తం కూడా ప్రజలంతా కూడా టువర్డ్స్ బీజేపీ ఉన్నారు. సో పార్టీలు కూడా టువర్డ్స్ బీజేపీ వస్తున్నాయి. ఒకవేళ బీజేపీ వైపుకి రాలేని పక్షంలో వాళ్ళు న్యూట్రల్గానే ఉంటున్నారు తప్ప వాళ్ళు ఇండి కూటమిలో ఉండడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి ఎక్కడ కూడా కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు, కాంగ్రెస్ నూకలు చెల్లిపోయినాయి. గాంధీ కుటుంబం తప్ప వేరే వ్యక్తులను ఒప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నితీష్ కుమార్ గారు కూడా వీడడానికి అది కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. వారు కన్వీనర్గా ఉండాలని భావించినారు ఇండి కూటమికి. బట్ కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. మమతా బెనర్జీ గారు ఖర్గే గారి పేరు చెప్పంగానే ఖర్గే గారి పేరు వారు వీళ్ళు ఏది చెప్తే వారు అదే వింటారు కాబట్టి ఖర్గే గారి పేరును వాళ్ళు ఆమోదించినారు. బట్ అదే ఒక నితీష్ కుమార్ గారినో ఒక మమతా బెనర్జీ గారినో అదే గాంధీ కుటుంబం యాక్సెప్ట్ చేస్తుందా? చేయరు కదా. అది కుటుంబ పార్టీ. అది అక్కడ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కుటుంబ పార్టీ ఎట్లనో అక్కడ కూడా గాంధీ కుటుంబం కూడా అలాంటిదే. కాబట్టి ఇవాళ ప్రజలు కుటుంబ పార్టీలను కుటుంబ పార్టీలకు దూరంగా ఉంటున్నారు, పార్టీలు కూడా కుటుంబ పార్టీలకు దూరంగా ఉంటున్నాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కాలం చెల్లింది అనడానికి ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాల నిదర్శనం.
ఓకే మేడం, అంటే ఇప్పుడు నెక్స్ట్ అంటే త్వరలో ఎలక్షన్స్ ఉన్నాయి.
ఈ అయోధ్య రామ మందిరం అనేది ఇప్పుడు అంటే ఈ మధ్యనే ఓపెన్ చేయడం వల్ల అంటే ప్రజలను ఆకర్షితులను చేయడానికే ఈ ప్రోగ్రాం ఎంచుకున్నారు. అంటే ఈ గొడవ ఎప్పటి నుంచో ఉంది, రామాలయం నిర్మించాలని కొన్ని అంటే కొన్ని దశాబ్దాల సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు. బట్ ఈ మూమెంట్లోనే ఓపెన్ చేయడం, విగ్రహ ప్రతిష్ఠించడం ఇవన్నీ ప్రజలను ఆకర్షించడానికే, ఓట్ల కోసమే అని ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి. మళ్ళీ ఇంకొకటి బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని అదొక వాదన ఉంది. ఈ రెండిటికి మీరు ఏం ఏం సమాధానం చెప్తారు?
ఐదు వందల సంవత్సరాల నుంచి ఒక ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి మెజారిటీ హిందువుల మనోభావాలు గాయపడేలా చేసినటువంటి ఒక అయోధ్య రామ మందిర అంశం అనేటువంటిది, రామ మందిరాన్ని కూల్చివేసి ఒక మసీదు కట్టడం అనేటువంటి అంశము ఇవాళ ముప్పై నలభై సంవత్సరాల నుంచి భారతదేశంలో ఒక తీవ్రమైనటువంటి ఉద్రిక్తతలకు కూడా గతంలో దారితీసింది. మరి మీరు సెక్యులర్ పార్టీయే కదా, కాంగ్రెస్ పార్టీది, మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మరి ఎందుకు ఇన్నాళ్ళ నుంచి ఆ అంశాన్ని పరిష్కరించలేదు? ఎందుకు ఇన్నాళ్ళ నుంచి కూడా మెజారిటీ హిందువులు ఎవరైతే ఉన్నారో, ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మనోభావాలని గౌరవించలేదు? మీకు చేత కాలేదు. ఇవాళ పది సంవత్సరాలు అయింది మేము అధికారంలోకి వచ్చి, సామరస్యంగా చిన్న గొడవ కూడా జరగకుండా, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా కోర్టు ద్వారా ఈ అంశం అనేటువంటిది సామరస్యంగా సాల్వ్ అయింది. ఇవాళ ఒక సంవత్సర కాలంలో అద్భుతమైనటువంటి ఒక దేవాలయం నిర్మిస్తే భారతదేశ ప్రజలు, హిందువులంతా కూడా సంతోషపడుతున్నారు. మళ్ళీ మా రాముడికి గౌరవం దక్కింది, మళ్ళీ మా రాముడికి ప్రాణప్రతిష్ఠ జరిగింది అని భావిస్తున్నారు. మా ఇంటి దేవుడు మళ్ళీ కొలువైండు అని ఆశపడుతున్నారు, సంతోషిస్తున్నారు. అటువంటి ప్రజల సంతోషాన్ని మీరు పంచుకోలేకపోయినరు, మీరు ఆహ్వానించలే లేకపోయినరు. అదే ఒక మసీదు కడితే, ఒక చర్చి కడితే మీరు పోకుండా ఉండేవాళ్ళ? ఏమనంటే మా సెక్యులర్ పార్టీ అని చెప్పి వెళ్ళేవాళ్ళు కదా. మరి వాళ్ళు ఒక అయోధ్య రామ మందిరం కడితే మీరు ఎందుకు పోలేదు? అలాంటప్పుడు మీరు సెక్యులర్ ఎట్లయితారు? మీరు మా మీరు మీది మతతత్వ పార్టీ, ఇవాళ మీది క్రిస్టియన్ల పార్టీ, మీది ముస్లింల పార్టీ, మీది హిందువుల పార్టీ కాదు. హిందువుల మనోభావాలతోటి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. Hundred percent this is true.